బై ఐ నీడ్ టు గో మై ఫాన్స్ ఆర్ వేటింగ్ యు నో నికో ఫాన్స్ ఒకటి ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ జాన్ డు యు ఈవెన్ రియలైజ్ యువర్ వైఫ్ ఇస్ అ సెలబ్రిటీ ఇప్పటికీ Facebook పేజ్ ఓపెన్ చూస్తే పెళ్లి చేసుకొని ఎంతమంది అడుగుతారో తెలుసనాను చేస్కోమని చెప్పు ఏదో వాలి సంక్రాగ్ పోతాడు అ సరే నీ ప్రోగ్రామ్ ఎప్పుడు అయిపోతుందో చెప్పు వచ్చి pick up చేసుకుంటాను ఇంకో 3 ఆర్స్ మేబీ 3 అవర్స్ చూస్తారా బా తక్కు కదా ఐ నో సరే ప్రోగ్రామ్ తరగ గాని మళ్ళీ సౌత్ గో వెళ్ళాలి అది నీతో మన జాన్ గారి ఫ్యామిలీ సౌత్ గో అంట మోనికా కమ్ డార్లింగ్ Oh, uh -huh. I'm a big fan of you. Really? Yes, ma'am. I <laughs> thank just love you. your songs. Thank you so much. What's your favourite song? Um, mm, all songs, ma'am. Oh, <laughs> thank you, dear. Thank you so much. Just tweet you. Nice girls, by the way. Uh, one second, huh? Monica? Monica? Monica, come here. She's Monica. Hi. Hi. She is Annie. Hello. my, nice my to meet you. Very big fan. <laughs> and I'm a drummer too. ఏ దొర్తీ తెచ్చి కాంగో తీసుకొస్తా పది కేజీలు లోప మై డ్రై హార్ట్ ఫ్యాన్సో డ్రామాసాను సహకరించే బేబీ జాన్ నమస్తే జోన్ గారు ఏం చేస్తున్నా సార్ ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించండి సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్ అంతే సార్ లైఫ్ స్టైల్ మార్చేసాను ఈవెంట్ మేనేజర్ని అయిపోయింది సార్ అంతా హ్యాపీ గుడ్ వెరీ గుడ్ థ్యాంక్ యూ అగ్గ అవసరమా ప్రస్తుతానికి అగ్గ అవసరం కెదరిన్ టు బి ఆనెస్ట్ మీ చెల్లి వాయిస్ కన్నా మీ వయసు బాగుంది అక్క కాదురా వదిరా వాట్ అనుకున్నా సార్ నేను ఇంకేద్దాం థాంక్యూ ప్రొఫెషనల్ గానీ కలుగుతాం షా మీ కాడ ఏమైనా ఉందా షో షా నిజంగా మారిపోయావా నిజంగా మారేను సార్ మీద నిజంగా మారిపోయ్ బాయ్ అదిలో ఎవరు దానికి ఇంకో ఇంకోసింది తెలుసా ఫస్ట్ మీటింగ్ లోనే కన్ను కన్ను కలిపేసింది కావండి వీడు తిరిగి కదో టైప్ లో చూస చూడు అబ్బో చోకిస్తుంది పిల్ల

ఎలాగైనా రోడ్రీగేస్ ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ అయింది వాస్కో రోడ్రీగేస్ ప్రాణాలు కాపాడాడు ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు హలో హలో దిస్ వాస్కర్ స్పీకింగ్ ఎవరు మాట్లాడేది వాట్ యుంట్ ఎవరు మాట్లాడేది వాట్ డూ యుంట్ మొట్టమొట్ట కొంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగా అనిపిస్తుంది

జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేయాలంట బేబీ ఐ లవ్ మ్యూజిక్ ఐ డివోటెడ్ మై లైఫ్ టు ఫ్యాన్స్ అండ్ యు నో ఐ యామ్ కమింగ్ బట్ వన్ రిక్వెస్ట్ వాట్ మీరు అదృబే డ్రెస్ లో రావాలి లాస్ట్ టైం ఓ రెడ్డి సరే సరే అది అదృబేంది అంత నోటీస్ చేస్తారా ఆ లే నే నేను ఫ్రాంక్ గా ఒక విషయం అడుగుతాను ఖచ్చితంగా నిజమే చెప్పాలి చెప్పండి ఇప్పుడు ఈ కుర్రాళ్ళు నాకే కురియాక్ట్ అవుతారా లేక మానికా కి రియాక్ట్ అవుతారా నీకే అసలు మాకు మా ఖ్యాతి ఉండగా కత్రిన అని చూత్తాం కరీనని చూస్తాం అసలు మాకు మా ఫ్యాన్స్ కి మీరు తప్ప ఇంకెవరు కనిపించడం హీ నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారా ఎంత బాగుంటదో ఇట్ ఫీల్ సో గుడ్ ఖచ్చితంగా సి టునైట్ సి టునైట్ థ్యాంక్ యూ బాయ్ ఈ ఫార్టీ కేజీస్ అవ్వాలంటే రోజు మనం షో పెట్టాలి కని మోనికని మాత్రం ఒక్కసారి యమ హ్ నన్న అడుగుతావేంటా అడుగు వాట్ డు యు వాంట్ వాట్ యు వాంట్ అంటుంది కదా అడుగు హ్